హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ రెండు లైనింగ్స్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఓపెన్స్ అటువైపున వేసాను, జాయింటింగ్ అనేది నా వైపున వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, కింద పావించ్ అనేది ఖర్చు కోసం అండి, కుట్ల కోసం. మనం కుట్టిన తర్వాత హైట్ అనేది తగ్గుతుంది. మళ్ళీ హైట్ కోసం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోకపోతే ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి ఈ విధంగా ఎక్కడికి ఉంది చివరి కుట్టు వరకు ఎక్స్ట్రా క్లాత్ 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఆ 1 ఇంచ్ ఉన్నదానికంటే ఎందుకు ఎక్స్ట్రా అంటే మనం బ్యాక్ పార్ట్లో టక్స్ వేస్తాం కదా, దానికోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి హైట్ అండి, బ్యాక్ టక్స్ నుంచి బ్యాక్ షోల్డర్ వరకు ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. మనం కుడతాం కదా, కుట్టిన తర్వాత హైట్ అనేది తగ్గకుండా ఉండేందుకు ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి చంక డౌన్ అనేది ఎంత ఉందంటే మిడిల్లోకి వచ్చేసింది. అసలు నాకు అర్థం కాలేదు. ఇంకా నేను ఇది కాదని చెప్పేసి కొంచెం పైకైతే పెట్టేశాను. మళ్ళీ టేప్తో చెక్ చేసుకుంటానండి. సైజ్ బ్లౌజ్ అనేది అస్సలు కరెక్ట్గా లేదనమాట. ఇంకా కరెక్ట్గా లేకపోయినా మనం కరెక్ట్గా కట్ చేసి కుట్టివ్వాలి కదా. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ సారీ అండి, బ్యాక్ నెక్ కాదు, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎటు కాదు, అటు ఇటు ఏమీ కాదు. ఇలా చూసుకోవాలి అలా చూసుకోవాలని లేదు, ఇలా చూసుకొని పెట్టేసేయండి. ఎంత వచ్చిందో అంత. నాకు 7.5 వచ్చింది, పెట్టేశాను. 7.5 అంటే మనకి 30 ఇంచెస్ వరకు చెస్ట్ లూజ్ ఉంది, 28 వరకు నడుము లూజ్ ఉందండి. 2 ఇంచెస్ మాత్రమే తేడా ఉంది. చెస్ట్కి వచ్చేసి నడుముకు వచ్చేసి 2 ఇంచెస్ తేడా ఉంది. ఇలాంటి బ్లౌజులకి చెస్ట్ చూసుకోకపోయినా కుట్టొచ్చు, కాకపోతే మీరు చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఒక పావించు పైకి డాట్ అయితే పెట్టేసానండి. కుట్టేసరికి తగ్గుతుంది కదా, పెట్టేసుకొని కింద నెక్ లూజ్ వచ్చేసి 2 ఇంచెస్, పైన కూడా 2 ఇంచెస్ అండి. ఎందుకంటే ఇంతకు ఎక్స్ట్రాగా పెడితే ఈ సైజుకి వచ్చేసి షోల్డర్ జారిపోతుంది, డీప్ ఎక్కువగా నెక్ వేసుకోరు కాబట్టి 2 ఇంచెస్, 2 ఇంచెస్ కింద పైన 2 ఇంచెస్ పెట్టేసుకొని నెక్ రౌండ్ అయితే తిప్పేసాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూడండి, కస్టమర్ చాయిస్ ఎంత ఉంటే అంత షోల్డర్ పెట్టేసుకొని నెక్ కోసం అయితే ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఈ విధంగా ఇచ్చేసుకొని ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తిప్పాలి. ఇక్కడ వచ్చేసి ఒకసారి మనం సైజ్ బ్లౌజ్కున్న ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకుందాం. ఈ విధంగా చూడండి, దగ్గర దగ్గర 8 ఇంచెస్ వరకు ఉంది. అంటే ఈ బ్లౌజ్ ఎలా ఉందంటే హ్యాండ్ లావు తక్కువగా ఉంది, సన్నగా ఉంది, ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి ఎక్కువగా ఉందన్నమాట. 8 ఇంచెస్ రావాలి మనకి. ఇంకా నేను ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, 8 ఇంచెస్కి 2 గీతలు అలా తక్కువగా రావాలండి. అదే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ మ్యాచ్ అయిపోయిందంటే బ్లౌజ్లో ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. నేను మళ్ళీ ఒకసారి సైజ్ బ్లౌజ్కి చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ చెక్ చేసుకుంటే కూడా నాకు అంతే వచ్చిందనమాట. 8 ఇంచులకు 2 గీతలు తక్కువగా వచ్చింది.
అదే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ సరిపోయిందండి, 2 గీతలు తక్కువగా ఉంది 8 ఇంచులకి. ఇంకా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవడమే. మీరు ఒకటి కాదు 4 బ్లౌజులు 5 బ్లౌజులు వేసుకొని కట్ చేసినా సరే ఒక పిన్ పెట్టేసుకోండి. మీరు గుండు పిన్ ఉంటుంది కదా, అలాంటిది పెట్టేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకే సైజు వచ్చినప్పుడు సీజన్లో ఇలా కట్ చేశారంటే మనకు కట్ చేసినట్టు కూడా ఉండదండి, తొందరగా అయిపోతుంది. కాకపోతే హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా రెండు సమానంగా ఉండేటట్టు వేసుకొని కట్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ నేను ఎక్కడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాను. బ్యాక్ పార్ట్ టక్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, షోల్డర్కి ఎదురుగా స్ట్రెయిట్గా వేసేసుకొని 1 ఇంచ్ గ్యాప్ అండి, 1 ఇంచ్ గ్యాప్తో వేసేసుకొని షోల్డర్ బ్యాక్ టక్స్ నుంచి నడుము దగ్గర నేను ఇప్పుడు తీసేసాను కదా పావించి, అలా తీసేసుకోవడం వల్ల మనకు బ్యాక్ పార్ట్లో ఎక్కువగా ముడతలు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని మనకు డబల్ అయ్యాయి కదా, కొంచెం లావ్ అయిపోతుందన్నమాట. చూడండి కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని మొత్తం నీట్గా కట్ చేయాలన్నమాట. కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంటే కూడా కుట్టినప్పుడు ఆ హెచ్చు తగ్గులు అనేది లూజ్ అయిపోతుంది. అందుకని నీట్గా కట్ చేసేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుకు వదిలేసుకొని మళ్ళీ హెమ్మింగ్ అండి, ఈ బ్లౌజులు వచ్చేసి హెమ్మింగ్ ఉన్నాయి అందుకని చెప్పేసి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసాను. మొత్తం 1.25 ఇంచ్ అయిపోయింది కదా ఖర్చుకొచ్చి హెమ్మింగ్కి వచ్చి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఖర్చు కోసం ఇంకొక లైన్ కూడా వేసేసాను. వేసేసి మనకి ఇక్కడ వచ్చేసి చంక డౌన్ ఎంత ఇవ్వాలి అని చూస్తే మనకి 7.5 ఇంచులు ఉంది. పాదొక 3 ఇంచులు ఇస్తే సరిపోతుందండి ఈ సైజ్కి. పాదొక 3 ఇంచులు చంక డౌన్ ఇచ్చేసి పైన 1.5 ఇంచు వదిలేసుకొని ఇలా అండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. చంక టైట్ కుట్టు వచ్చేసి 8 ఇంచులకు 2 గీతలు తక్కువగా ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకొని షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి, చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకుంటే మనం కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ చేతి హ్యాండ్ టైట్ కుట్టు దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇలా 4 పొరలుగా ఉంది కదా విడదీసేసుకొని ఇలా పైన 1 ఇంచు వదిలేసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచు వదిలేసుకొని కింద చంక టైట్ కుట్టుకు మధ్యలో ఇలా ఈ విధంగా అయితే టక్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి కర్వ్ తీసేసి టక్స్ పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసేసుకొని చూడండి ఇక్కడ ఓపెన్స్ అటువైపు ఉంది కదా, ఓపెన్స్ ఉన్న వైపు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగా వేసుకోవాలండి. క్రాస్ అనేది ఫుల్ క్రాస్ బాగా వస్తుంది. నేనైతే ప్రతి బ్లౌజ్లో ఇలాగనే వేసి కట్ చేస్తాను, చూసుకోండి.
అయితే ఒక సబ్స్క్రైబర్ ఏమడిగిందంటే ఫ్రంట్ పార్ట్లో హైట్ మనకు తెలియాలి, సైజ్ బ్లౌజ్ లేనప్పుడు మెజర్మెంట్స్తో కుట్టినప్పుడు ఎలా తీసుకోవాలండి అని పెట్టింది. అలాంటప్పుడు చూడండి ఇక్కడ ఎవరికైనా 2 ఇంచెస్ 2 ఇంచులు లేదా 2.25 ఇంచులు ఉంటుందండి క్రాస్ బెల్ట్, అంతకు మించి ఎక్కువగా అయితే ఉండదు మిడిల్లో.
ఇంకా మనం దగ్గర దగ్గర 2 ఇంచెస్ వరకు మర్చేసుకోవాలి బ్యాక్ పార్ట్ని. ఇలా 2 ఇంచెస్ వరకు మర్చేసుకొని ఇలా లైన్ వేసేసుకుంటే మనకు కుట్టేసరికి ఇంకొక పావు ఇంచు ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి మన క్రాస్ బెల్ట్ అనేది 2.25 ఇంచులు వచ్చేస్తుంది మిడిల్లో. సైడ్ వైపున వచ్చేసి 2 ఇంచులు లేదా 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఉక్సు సైడ్ వచ్చేసి మన చాయిస్ అది, కొంతమంది కొంచెం పైకి ఉంటుంది, కొంచెంమంది స్ట్రైట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ సైజ్ బ్లౌజ్ లేనప్పుడు, సైజ్ బ్లౌజ్లో ఫ్రంట్ హైట్ మీద లేనప్పుడు మెజర్మెంట్స్తో కుడుతున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో పొడవు వచ్చేసి 2 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, లేదా 2 ఇంచెస్ మీద కొద్దిగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా అలా తీసుకోవచ్చు అండి. అంతకు మించి లేదు. చెస్ట్ని బట్టి ఒకవేళ మీకు కొలతలు తీసుకున్నప్పుడు హెవీ బాడీ హెవీ చెస్ట్ అనిపించినప్పుడు కొంచెం 2 ఇంచెస్ సరిపోతుంది. అదే చెస్ట్ తక్కువగా ఉండి సన్నగా ఉన్నారనుకోండి కొంచెం ఎక్కువగా 2.25 ఇంచుల వరకు తీసుకోవచ్చు, మర్చుకోవచ్చు అనమాట. బ్యాక్ పార్ట్ని మర్చుకొని ఫ్రంట్ పార్ట్ గీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ అదే విధంగా నేను ఇక్కడ వేసేసాను, మార్కింగ్ అయితే వేసేసాను. అయితే చంక దగ్గర లోతు తీసేటప్పుడు మనం చివరి వరకు తీయకూడదు అనమాట. ఈ విధంగా మనకు టైట్ కుట్టు ఎక్కడికుందన్నది బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకొని అక్కడ నుంచి మిడిల్లో ఇలా తీయడం వల్ల చంక దగ్గర మనకి లైన్స్లా గీతల్లాగా క్రాస్గా ముడతలు వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. అందుకోసమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు నేను ఒక డాట్ పెట్టాను కదా చంక దగ్గర, బ్యాక్ పార్ట్ చెక్ చేసుకొని అక్కడికి వస్తుంది టైట్ కుట్టు, అది దాటి లోతు తీయకూడదు అనమాట, దాని లోపలే తీయాలి కాబట్టి చూపించాను. ఇప్పుడు ఒక్కసారి మనం బ్యాక్ పార్ట్ మర్చుకొని చూసాం కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ మరి మనకు సరిపోతుందా లేదా, ఎక్కువ అవుతుందా, సైజ్ బ్లౌజ్ ఉంది కదా అని చెక్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసి చూడండి మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వేయలేదండి, కొంచెం సైడ్కి వేసేసారనమాట, ఉక్సు సైడ్గా వేసేసారు. ఇంకా అది కరెక్ట్గా లేదని నేను కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా మిడిల్లో పట్టేసుకొని కింద పైన ఖర్చు తీసేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుందని కుట్టేసరికి నేను మర్చుకుంది ఎంత 2 ఇంచెసే ఇక్కడ, కానీ మనకు సైజు బ్లౌజ్కి సరిపోయిందనమాట. ఈ విధంగా సరిపోతుందండి. కాకపోతే బ్లౌజ్ ఇస్తే కస్టమర్కి బ్లౌజ్ సెట్ అయ్యిందే ఇస్తారు కాబట్టి మనం బ్లౌజ్తో చెక్ చేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా ఫ్రంట్ హైట్ చెక్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి దగ్గర దగ్గర 6 ఇంచుల వరకు ఉందండి, పెట్టేశాను. పెట్టేసి ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేసుకున్నాను. కొంతమంది ఉక్స్ పట్టి ఏంటంటే సైజుకి ఎంత ఉందో అంతే రావాలంటారు. అలాంటి వాళ్ళకి ఇలా టేప్తో చెక్ చేసుకొని వచ్చిన దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటే కింద పైన ఖర్చు పోతుంది, మిడిల్లో వచ్చేసి డాట్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ గ్యాప్ ఎక్కువగా వచ్చింది కదా క్రాస్ బెల్ట్ దగ్గర, ఎందుకంటే నేను చెప్తాను చివరికి. చూడండి ఇక్కడ సైడ్ వైపున కూడా ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుందా లేదా అని చూసుకుంటే కొద్దిగా పైకి ఒక పావించి పైకి పెట్టేసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. చూడండి అక్కడ ఎందుకు అంత గ్యాప్ వచ్చింది క్రాస్ బెల్ట్ షేప్ దగ్గర అంటే మీకు చూపిస్తాను. సైజ్ బ్లౌజ్ ఇలా నీట్గా బాడీ మీదకి వెళ్ళినట్టు పెట్టేసుకుంటే చూడండి మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత తేడా ఉందో, పైకి ఉందన్నమాట. క్రాస్ బెల్ట్ వచ్చేసరికి పైకి ఉంది. ఇలా ఉంటే కూడా ఫిట్టింగ్ బాగుంటుందండి బ్లౌజు.
కొంతమంది ఏం చెప్తారంటే ఇది ఇలా రాకూడదు, సమానంగా రావాలి, వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి బ్లౌజ్ రావాలని. లేదంటే కొంతమందికి చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా కుడితేనే సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల వెడల్పుతో ఒక డాటు, పొడవు వచ్చేసి 2.5 ఇంచులండి. ఉక్స్ పట్టి కాజా పట్టికి మిడిల్లో ఒక డాటు, మనం మెయిన్ డాట్ వేసేసుకుంటే ఆమ్రౌండ్ సైడ్ డాట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. సబ్స్క్రైబర్ అడిగిన డౌట్ అయితే క్లియర్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఆ వీడియో చూస్తే మాత్రం రెస్పాండ్ అవ్వండి కొద్దిగా. మేము చూసానని నాకు అర్థమవుతుంది, మీరు చూసారు నేను చెప్పాననేది తెలియాలి కదా మీకు. బ్యాక్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ అనేది 2 ఇంచెస్ మర్చేసుకుంటే మనకు ఫ్రంట్ హైట్ అనేది మ్యాక్సిమంగా వచ్చేస్తుంది ఎవరికైనా. చెస్ట్ కొంచెం తక్కువగా ఉందంటే ఇంకొక పావు ఇంచు పైకి మర్చేసుకుంటే సరిపోతుందండి. క్రాస్ బెల్ట్ అనేది పెద్దగా వస్తుంది, చెస్ట్ క్లాత్ స్పేస్ అనేది తగ్గుతుంది అనమాట. ఈ విధంగా డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ ఎంత పడుతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని హుక్స్ సైడ్ వచ్చేసి మనకు కుట్టిన తర్వాత ఇప్పుడు నేను లైన్ వేసాను చూడండి, అలా రావాలి. ఎందుకంటే సైజ్ బ్లౌజ్కి పైకి ఉంది కదా. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ వచ్చింది, అంటే నేను 3.5 దగ్గర దగ్గర 4 ఇంచెస్ వరకు పెట్టుకుంటాను. సైడ్ వైపున వచ్చేసి 2 ఇంచెస్ వచ్చింది, మిడిల్లో వచ్చేసి 2 ఇంచెస్ వచ్చేసింది. చూడండి, ఇదే విధంగా మార్కింగ్ వేసేసుకొని క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేస్తాను. నేను ఇంకా క్రాస్ బెల్ట్లకు మార్కింగ్ అనేది పెద్దగా ఏమీ వేయనండి. ఇక్కడ చూడండి, 4 ఇంచెస్కి ఒక డాట్ వేసాను. చివరిన వచ్చేసి మీకు కనిపించట్లేదు కానీ 3 ఇంచెస్కి వేసానంటే కుట్టేసరికి 2 ఇంచెస్ అవుతుంది. ఈ విధంగా క్రాస్గా షేప్ బెల్ట్ గీసేసుకొని ఇదే విధంగా కట్ చేసుకోవడమేనండి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. నేను క్రాస్ బెల్ట్ వేసే పద్ధతి ఇన్విజిబుల్ కుట్లు అనేది కనిపించదు. ఎంత ఎక్స్ట్రా క్లాత్ అయినా లోపలికి పట్టేసుకుంటే మందంగా ఉంటుంది అనమాట క్రాస్ బెల్ట్ అనేది. చూడండి, ఇంకొక లేయర్ అయితే కుట్టేటప్పుడు కట్ చేస్తాను. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much.